శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి నవంబర్ 9 ఆదివారం. ఈరోజు అలాంటి ఇలాంటి రోజు కాదండి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరిగేది తెలిస్తే మీరే కాదు ఎవరైనా ఆశ్చర్యపోతారు. మరి మీకు వార్తలు ఏమిటి, మరి మంచివా చెడువా, వాటి వల్ల వీరికి ఏ విధంగా ఉన్నాయి? నాకు తెలిసి మీకు మంచి వార్తలు అన్నట్టుగా కనిపిస్తుంది ఈ రోజున. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. మరి ఈరోజు సాధారణమైనటువంటి రోజు కాదని మనకి ఖగోళ శాస్త్రం ప్రకారం కానీ మీ జ్యోతిష్య పరంగా కానీ కుంభరాశి వారికి నవంబర్ 9 ఆదివారం మధ్యాహ్నం 2:40 తర్వాత మీ జీవితానికి ఒక కొత్త మార్గం నడిపించబోతుంది. ఇది కేవలం ఒక పరిణామం కాదు, మీకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం. ఇది సడన్గా మీకు ఒక మంచి శుభవార్తల రూపంలో కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవి మీ మనసును తాకుతాయి. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీ జీవితంలో కొన్ని గ్రహ మార్పుల వలన మీ యొక్క జీవితంలో ఊహించని విధంగా అదృష్ట రంగాల్లోకి ముందుకు వెళ్ళబోతున్నారు. అది మీకు ఒక జీవితంలో ఒక కొత్త దిశగా మారబోతుంది అంటే మీరు ఖచ్చితంగా నమ్మక తప్పదు. కుంభరాశి వారు ఏంటంటే వాళ్ళ ఆలోచనలు చాలా సముద్రంలాగా ఉంటాయి. ఈ రాశి వారికి ఇతరుల కంటే చాలా భిన్నంగా ఆలోచిస్తారు. స్వతంత్రంగాను, ఆవిష్కరణలు మరియు మనిషికి ఉపయోగపడేటువంటి పనులు చేయాలనే సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ముందు చూసేవారు, ముందు చూపుగా ఉండేటువంటి వారు, భవిష్యత్తుకి ఏమవుతుంది ముందుగా ఊహించేటువంటి శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి తెలిసి తెలిసి అమాయకంలో పడతారు. ముందు చూపు ఉంటుంది కానీ ఆ ముందు చూపుకి ఏదైనా ఒక లాంగ్గా చూస్తే మనకి మంచిది అని అనుకోకుండా అప్పటికప్పుడు ఏదైనా మైనస్ జరిగితే తక్షణ నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడతారు. అదే వీరికి ఉండేటువంటి ఒక మైనస్. మరి కుంభరాశి వారంటేనే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరికి ముందుగా చూసేవారైనా సరే భవిష్యత్తులో ఏం జరుగుతుందని ముందే ఊహించే శక్తి వీరికి ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచన ఎక్కువ ఉండటం వలన కూడా స్వయం అయోమయంలో పడతారు. ఈరోజు అలాంటిదే మధ్యాహ్నం 2 గంటల తర్వాత సమయం అయోమయాన్ని తుడిచివేసేటువంటి స్పష్టత వస్తుంది. మరి భగవంతుడు మీకు అవకాశానికి ఇస్తున్నాడు. మరి ముఖ్యంగా కొన్ని శుభ సూచనలు కూడా ఇవ్వబోతున్నాడని నా ఉద్దేశం. కుంభరాశి ముఖ్యంగా వాయుతత్వపు రాశి. ఈ కుంభరాశి వారు వాయువుకు చెందిన వారు కనుక గాలి యొక్క సంచారం ఎక్కడైతే ఉంటుందో గాలి వెళ్ళలేని చోట కూడా వీరు వెళ్ళగలరు. అంటే వాయువు అంటే చలనం, మార్పు, సమాచారం. అలాంటిది ఈరోజు శుభదృష్టి చంద్రుడి మీద వేస్తున్నాడు. చంద్రుడు అంటే భావోద్వేగం, శని అంటేనే ఫలితం ఇచ్చేటువంటి సమయం, అంటే భావన ఫలితాలకి మారేటువంటి సమయం అన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం మీకు వాయుతత్వ గ్రహమైనటువంటి శని మీ రాశి మీద అధిపతిగా నిలబడుతున్నాడు. అంటే ఆల్రెడీ మీ రాశి అధిపతే, కానీ ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం కూడా మీకు ఇవ్వబోతున్నాడు అనమాట. అది నేను చెప్పేది. మరి ఈ సమయం ఏమిటి, సమయ రహస్యం ఏమిటి, ఈ సమయంలో కలిగేటువంటి కొన్ని అభినందనమైనటువంటి వార్తలు ఏమిటి, శుభకరంగా ఉండేటువంటి వార్తలు ఏంటి?
మరి ముఖ్యంగా చూస్తే ఈ రోజున చాలామంది కొద్ది గృహప్రవేశాలు చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది గృహాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వెళ్ళేటువంటి వారు కూడా ఉన్నారు. అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సిచ్యువేషను. రేపు కూడా కొద్దిగా ఆ యొక్క ప్రభావం మీపై చూపిస్తూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మీకు మొదటిగా ఆర్థిక పునరుద్ధరణ జరుగుతుంది. అంటే మరి కుంభరాశి వారికి ఈ సమయానికి మీరు ఒక సడన్గా గతంలో అంటే మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నారో, ఏదైతే కొద్దిగా ఆర్థికంగా మీరు డెవలప్ అవ్వాలనుకున్నారో, లేదా ఏదైనా బిజినెస్ రంగంలో కానీ, ఏదైనా పెట్టుబడి పెట్టిన వాటిలలో కానీ, అలాంటి వాటికి మీకు ఈరోజు సడన్గా కొద్ది రూపాయి కనపడతాయి ఊహించని విధంగా. కానీ తీద్దామనుకునే లోపులోనే మళ్ళీ మీకు అది మైనస్గా ఉంటుంది. కానీ ఏం కంగారు పడవద్దు, అది మీకు రాబోయే కాలంలో మీరు ఊహించిన దానికంటే కూడా 1కి 2 రెట్లు మీకు వచ్చేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఇప్పుడే మీరు ఆలోచించడం మొదలుపెట్టారు, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ లాభం పొందాలి, ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఏం ఆలోచించాలి, ఇదివరకు ఉన్నట్టుగా ఇప్పుడు లేదు. కుంభరాశి వారు మరింత తెలివిగా మొదలయ్యారు. సో ఈ రోజున వారికి డబ్బు సంబంధాలు కూడా రావచ్చు. ఒక ఫోన్ కాల్ సమాచారం కూడా వస్తుంది. కొంతకాలంగా ఆగిపోయినటువంటి చెల్లింపులు, మరి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక నష్టాలు, ఆర్థికంగా ఇబ్బంది పడినటువంటి వెనకబడినటువంటి లాభ నష్టాలన్నీ కూడా మీకు లాభాలుగా ముందుకు వస్తున్నాయి. ఇది మీకు శనిగ్రహం మీకు 11వ స్థానంలో లాభయోగాన్ని మీకు అందిస్తున్నాడు. మీరు చేసినటువంటి కష్టం ఇప్పుడు మీకు ఫలితం ఇస్తుంది. శుభవార్తల వల్ల మీ మనసు తేలిపోతుంది, కానీ నమ్మకం తిరిగి వస్తుంది. మరి దీనివలన మీరు ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కించుకోగలరు. నూతనమైనటువంటి వ్యాపార రంగంలో సాధించుకోగలరు. వ్యాపార అభివృద్ధులలో మీరు ముందుకు వెళ్ళగలరు. సాధించేటువంటి పనులు కూడా మీకు అద్భుతంగా కూడా మంచిగా నిలబడతాయని ఇది ఒక అవకాశం. మరి ముఖ్యంగా మనం చూస్తే మిత్రమా, ఈరోజు మనకి సంబంధాల పునరాగమనం కూడా జరుగుతుంది. సంబంధాలంటే పెళ్లి కావాల్సిన వారికి, లేదా సంబంధాలు రావాల్సిన వారికి, ఆల్రెడీ సంబంధాలు వచ్చి కొద్దిగా ముడిపడకుండా వెనక్కి వెళ్ళిపోయిన వాటికి, రెండవది గృహానికి సంబంధించినటువంటి వార్తలు, మూడోది శుభకార్యానికి ఏదైతే శుభకార్యం చేసుకోవాలనుకుంటున్నారు కానీ కొద్దిగా రబ్బు విషయంలో కొద్దిగా వెనకడుగు వేయటం. అంటే కొంతమందికి మంచి వ్యక్తులు ఉంటారు కానీ డబ్బు ఉండదు, కొంతమందికి డబ్బు ఉంటుంది మంచి వ్యక్తులు ఉంటారు, ఎవరికీ సాయం చేయరు. అలాంటి వ్యక్తులకి ఈ రోజున ఒక మంచి అవకాశాలు కూడా మీకైతే దక్కబోతున్నాయి. మరి అలాంటిది మీరు ఊహించిన విధంగా కూడా మీకు ఈ రోజున అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి మార్గాలు మీకు బ్రహ్మాండంగా నిలబడి మీరు ఊహించిన రంగంలోనే మీకు మంచిగా అవకాశం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక మంచిగా ఉందనే మనం అనుకోవాలి.
రెండవది, మరి ఎవరికైతే సంబంధాలు రాకుండా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఈరోజు ఒక సందేశము లేదా ఒక సంబంధ సూచన నిలబడుతుంది. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం సమయానికి చంద్రుడు బుధునితో యుతి స్థానంలో అవుతాడు. మీకు దూరమైనటువంటి వ్యక్తులు కానీ, పెళ్లి సంబంధాలకి రాకుండా వెనక్కి వెళ్ళిపోయినటువంటి వారు కానీ, లేదా స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేదా ప్రేమించిన వ్యక్తి కానీ అనూహ్యంగా మిమ్మల్ని సంప్రదించవచ్చు. మరి ఈ అనూహ్యమైనటువంటి మార్పులు మీకు ఎప్పటికెప్పుడు కూడా జరిగేటువంటి మార్గం అనేది మీకు ఎప్పుడు జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇది మీకు కలిగేటువంటి ఒక నూతనమైనటువంటి ఒక మంచి అవకాశం. ఇది ఒకటి. ఇక రెండోది చూస్తే ఎవరికైతే సంబంధాలలో ఇబ్బందులు జరిగి సమస్యలు పడి భార్యాభర్తలు చికాకులు కలిగి ఏదైనా డబ్బు విషయంలో లావాదేవీలు లేక లేదా ఏదైనా కట్న విషయంలో ఇబ్బందులు కలిగిన వాళ్ళకు ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు క్లియరెన్స్లు దక్కుతాయి. సంభాషణ మొదట ఆశ్చర్యపరుస్తుంది, కానీ తర్వాత మీ జీవితంలో ఒక భావోద్వేగ సమతుల్యతను తెరుస్తుంది. ఇది ఒక మానసిక శాంతి సూచన, వీడిన బంధం కలిసేటువంటి సమయం. కాబట్టి మిత్రమా, ఈ రోజున మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే మీకు రావాలి అని అనుకుంటున్నారో, ఎటైతే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారో అలాంటి విషయంలో మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం కూడా వచ్చేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు గనక చూస్తే ఈ రోజున కొత్త మార్గాలు లేదా ఒక కొత్త అవకాశాలు కూడా మీకు దక్కేటువంటి అవకాశం కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అదేమిటో ఇప్పుడు చూద్దాం. మధ్యాహ్నం తర్వాత సూర్యుడు మీకు 10వ స్థానం నుంచి ఉన్నందువలన ఇది కెరియర్ మరియు గుర్తింపు మరియు పబ్లిక్ రికగ్నిషన్ సంబంధించినటువంటి అవకాశాలు కూడా మీకు దక్కుతున్నాయి. అయితే మరి పూర్తి స్థాయిలో చూస్తే ఇది కెరియర్ గుర్తింపు కానీ, లేదా పబ్లిక్ రికగ్నిషన్ కానీ, లేదా సంబంధాల సమయం, ఒక కొత్త ఆఫర్లు కానీ, ఒక కొత్త ప్రాజెక్టులు కానీ మీ ప్రతిభను గుర్తించబడే అవకాశం కూడా నిలబడుతుంది. ఇన్నాళ్ళుగా మీరు పడినటువంటి కష్టాలకి, పడినటువంటి బాధలకి, మీరు చేసినటువంటి కష్టానికి గుర్తింపలేక బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఈరోజు ఒక మంచి అవకాశం కూడా దక్కబోతుంది. మరి ఇవన్నీ మీకు దక్కాలంటే మీరు ఖచ్చితంగా ఈరోజు మధ్యాహ్నం లేదా ఉదయం లేదా సాయంత్రం వీలైతే పశ్చిమ దిశగా చూసి ఒక దీపాన్ని వెలిగించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపం చేయాలి. తర్వాత నీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఒక్కసారిగా మనస్ఫూర్తిగా ద్వీపానికి చూస్తూ చెప్పుకో. ఇది కుంభరాశి వారి శక్తిని మరింత మేలుకొల్పుతుంది, మీ భవిష్యత్తుకు మరింత దిశగా నిలబడుతుంది. చూడు మిత్రమా, రాబోయేటువంటి రోజులలో ఒక వారం లోపులోనే నీ జీవితంలో శుభవార్తలు శ్రేణి అవుతుంది. అంటే ఆరంభం ప్రారంభం అవుతుంది. ఇది ముగింపు కాదు. డబ్బు రూపంలో లాభం, బంధ రూపంలో శాంతి, అవకాశ రూపంలో గౌరవం, ఇవన్నీ మీకు అద్భుతంగా నిలబడతాయి. ఇది మీ సమయం. కుంభరాశి వాడి అయితే ఇది నీ సమయం మిత్రమా. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయి, నీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి కూడా షేర్ చేయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.